పొడుపు కథలు అనేది మా డాడీ వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి కూడా అడుగుతా. పూజ.
యా. తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది?
అదే తెలియదు.
గుమ్మం.
ఫుడ్.
వచ్చిందండి వయ్యారి.
ఎప్పుడైనా సరే.
చూడు. నల్లరాయి తెల్ల నల్లరాయి.
1000 మంది కాపలలో
తేనె.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Hi guys, welcome to Mee TharunTej channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేమందరం లంచ్ చేస్తున్నాం హ్యాపీగా. సో లంచ్ చేస్తూ మీకు కూడా ఈ వీడియో బయట ఎందుకు చూపిస్తున్నానంటే కేవలం మా ఫన్ ఎలా ఉంటుంది అని. సో ఇవాళ ఫన్ ఎందుకు, ఏంటి రీజన్ ఏంటి అంటే పొడుపు కథలు. ఎస్, పొడుపు కథలు అనేది మా డాడీ వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి కూడా అడుగుతా. సో మీరు కూడా ఫన్ అనేది ఎంజాయ్ చేస్తారు. వీడియో ఎండ్ వరకు చూడండి, క్రేజీ క్రేజీ ఎంటర్టైన్మెంట్ అనేది 100% ఉంటుంది. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద రెడ్ బటన్ కనిపిస్తుంది, రెడ్ బటన్ ఒత్తేసేయండి. అండ్ గంట సింబల్ మాత్రం కొట్టి పడేసేయండి. అండ్ లాస్ట్ వరకు చూసి కామెంట్ కూడా చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజ.
యా.
ఏంటి అబ్బా, ఇది అయితే తింటూ తింటూ యా అడగాల, అడుగు.
ఎవరికి ఫస్ట్? డాడీ.
మైక్ దగ్గర పెట్టుకో.
నాకేం రావు.
నీకే ఫస్ట్ డాడీ.
మమ్మీ అడుగు.
నాకేం తెలియదు.
తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది?
అదే తెలియదు.
చెప్పు డాడీ, గెస్ చేయి. అంటే ఏంటి ఏంటిది అది?
ఏమై
తెల్లని
తెల్లని సువాసనల మొగ్గ
తెల్లని సువాస
ఎర్రగా పూసి మాయమైపోతుంది.
ఎర్రగా పూసి మాయమైపోతుంది.
ముద్ద మందారం.
కాదు, అది కాదు. పొద్దు కాదు, కర్పూరం.
రైట్.
ఎంత జ్ఞానివిరా నువ్వు.
కర్పూరం.
ఎప్పటి నుంచి?
కర్పూరమేనా?
ఓకే, నెక్స్ట్ Tharun నువ్వు అడుగు.
నేనా?
నువ్వు అడుగు.
నువ్వు చెప్పకు, ఇది నీకు తెలుసు ఇది.
ఏంటి?
నువ్వు చెప్పకు.
ఓకే.
ఆయన వస్తే ఎవరికైనా నోరు తెరవాల్సిందే.
స్వీట్.
అయినా వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. ఒకవేళ నీకు ఆహా, అయినా వస్తే ఎవరైనా నువ్వు నోరు తెరవాల్సిందే.
గుమ్మం.
వాటర్ అని కూడా తాగొచ్చు. నోరు
నోరు తెరవాల్సిందే ఎవ్వరు వచ్చి.
డోర్.
గుమ్మం.
ఫుడ్.
వచ్చిందండి వయ్యారి.
అది కొన్నిసార్లు మనం మూసుకుంటాం కదా అత్తమ్మ.
కళ్ళు.
మరి హింట్ ఇవ్వండి, అదేంటో.
మన బాడీలోనే ఉంటది అది.
అసలు అది మనం పడుకునే ముందు వస్తుంది, మధ్యాహ్నం వస్తుంది, ఎప్పుడైనా సరే.
చూడు.
నిద్ర.
టాయిలెట్ ఆడ చూడు.
నిద్ర.
ఆటోమేటిక్ గా
నిద్ర నిద్ర.
Yes, super daddy, super daddy, crazy.
అక్క.
Next question, next question Pooja.
నల్లలారి తెల్లలారి.
100 సార్లు చెప్పు.
100 సార్లు ఎవరు చెప్పలేరు.
తెల్లలారి 100 సార్లు ఎవరు చెప్తారో వాళ్ళకు 1000 రూపాయలు గిఫ్ట్ పంపిస్తా.
నేను చెప్పనా? నేను చెప్తా,
ఫాస్ట్.
నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి
స్పీడ్.
Fast,
తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి.
Fast. లా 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 అంట లాస్ట్కి.
నెక్స్ట్ అఖిల చెప్తాది ఇప్పుడు.
అఖిల చెప్పు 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 చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు. మొన్న కూడా చెప్పలే, చెప్పు ఇప్పుడు.
30 సెకండ్లలో చెప్పేటోళ్ళకు 1000 రూపాయలు.
నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి.
నువ్వు చెప్పు, ఆగు. ఇప్పుడు నువ్వు చెప్పాల్సిందే. అమ్మా. చెప్పు, నువ్వు చెప్పు. నేనైనా ఓ 50, 50 చెప్తా.
నేను చెప్తా.
సరే.
నల్లలారి తెల్లలారి, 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 నల్లలారి.
ఇప్పుడు మా అక్క చెప్పు.
డాడీ చెప్పినాక నేను
నాకు రాదు.
మామయ్య మనకు జస్ట్ గిఫ్ట్
గిఫ్ట్ ఇస్తాడట. ఓకే, అయితే డాడీ కదా మనం participate
నేనే ఎక్కువ చెప్పాను అందరికంటే.
నేను చెప్తా. నల్లలారి తెల్లలారి, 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 నల్లలారి. ఏ, నేను correct చెప్పినా,
ఏ, చెప్పింది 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 చెప్పింది.
నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి, నల్లలారి తెల్లలారి.
ఇప్పుడు అర్థమైందమ్మా మిమ్మల్ని మాట మాటికి సూపర్ ఉమెన్ ఎందుకన్నాను.
ఒకటి మీరందరూ ట్రై చేయండి. చెప్పిన వాళ్ళకు
ఓకే ఓకే, నేను నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఇది రెడీగా ఉండండి.
డాడీ పోతున్నావు.
నెక్స్ట్ క్వశ్చన్ రెడీగా ఉన్నారు కదా?
రెడీ.
రెండు చేతులు రొమ్ము పైన కాళ్ళు, తల నోరు లేకున్నా నిత్యం మనిషిని మింగుతూనే ఉంటుంది. ఏంటిది అది?
మళ్ళీ చెప్పు.
రెండు చేతులు రొమ్ముల పైన కాళ్ళు, తల నోరు లేకున్నా నిత్యం మనిషిని మింగుతూనే ఉంటుంది.
పాము.
ప్రతిరోజు అది లేకుంటే ఇంకా మనం వేస్ట్. ఇంకా
చికెన్.
వచ్చేసారండి మాస్టర్, సూక్తి ముక్తావళి బోధిస్తున్నారు.
ఉమ్ము.
అది లేకుండా మనం బయటికి వెళ్ళాం అసలు.
ఉమ్ము.
ఆహా, బయటికి అసలు ఎక్కడికి వెళ్ళలేము.
అది లేకుండా మనం
చెప్పులు.
చొక్కా.
ఏంటది?
చొక్కా.
చొక్కా.
ఏ నాకు అనిపిస్తుంది, నేను అడుగుతా ఇటు. పువ్వులలో పడుతుంది 1000 మంది, కాపులలో అరల్లో దాగి వేలాడుతుంది, ఏమిటది? డాడీ ఇది నీకు తెలుసు, మన ముగ్గురికి తెలుసు.
ఎవరికి?
నాకు, మమ్మీకి, డాడీకి. దీంతోనే ఒక ఏమంటారు ఎక్స్పీరియన్స్ కూడా జరిగింది మాకు. పువ్వులో పడుతుంది 1000 మంది కాపలలో అరల్లో దాగి వేలాడుతుంది. పువ్వులో పడుతుంది 1000 మంది కాపలలో
తీసుకొచ్చాం తెలుసా,
కళ్ళు.
లేదు
కాదు,
ఏంది
మా డాడీ మనకు తీసి ఇచ్చిండు అది.
1000 మంది కాపలలో
తేనె.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Right answer. మొత్తం క్లూ ఇచ్చినాక చెప్తున్నాడు.
నెక్స్ట్, సన్న తొడుగు తొలగిస్తే కమ్మని వెన్న ముద్ద, అందరూ ఇష్టంగా ఆరగిస్తారు, ఏమిటది?
అయిపోయిందా ఇంకా?
ఏమిటది?
ఏంటిది లాస్ట్?
తొలగిస్తే కమ్మని వెన్న ముద్ద, నీకు తెలుసా? చూసా?
దానికి ఏమంటారు? నువ్వే చెప్పు.
అందరూ ఇష్టంగా ఆరగిస్తారు.
అది లేదు.
పెరుగన్నం.
అదే నంజుకొని తింటే
బనానా.
అరటి పండు.
అరటి పండు. చూసారు కదా గైస్. సో ఇలా మేము సందడి సందడిగా వ్లాగ్ అనేది ఇలా చేస్తూనే ఉంటాం. మా ఇంట్లో ఇంత సందడి సందడిగా ఉంటుంది. సో ఇలాంటి చిన్న బయట అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటాం. సో ఎస్ గైస్, ఇలాంటి వ్లాగ్స్ ఎన్నో ఇస్తూనే ఉంటాం. అండ్ మీకు తెలిసిన పొడుపు కథ క్వశ్చన్ మీ కామెంట్లో పెట్టండి, నేను దానికి ఆన్సర్ ఇస్తాను. సో షూర్గా మీకు రిప్లై ఇస్తాను. మీకు తెలిసిన పొడుపు కథ కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్.
గంట సింబల్ కొట్టండి.
See you next vlog.
తెల్లలారి మాత్రం మర్చిపోకండి.
Bye bye.
Bye.